పోలీస్.
హైదరాబాద్ నగరాన్ని రెండు వేల కిలోమీటర్ల వరకు విస్తరించి యూనియన్ టెరిటరీగా మార్చే కుట్ర జరుగుతోందన్న వార్తలపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కుమార్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఈ తరహా ప్రచారం ఎంతవరకు నిజమో ప్రభుత్వం తక్షణమే స్పష్టతనివ్వాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్ తెలంగాణ ప్రజల ఆత్మగౌరవానికి ప్రతీక అని పేర్కొన్నారు. నగర విస్తరణ పేరుతో ప్రజల హక్కులను కాలరాస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఈ అంశంపై ప్రభుత్వం మౌనం పాటించడం అనుమానాలకు తావిస్తోందన్నారు. హైదరాబాద్ భవిష్యత్తుకు సంబంధించిన కీలక నిర్ణయాలను ప్రజల ముందుకు తీసుకురావాలని కోరారు. రాష్ట్ర హోదాను దెబ్బతీసే ఏ ప్రయత్నమైనా తెలంగాణ ప్రజలు అంగీకరించారని స్పష్టం చేశారు.
హైదరాబాద్ను ఆ రోజు ఉన్నటువంటి ఒక ఉమ్మడి ఆంధ్ర పాలక వర్గం హైదరాబాద్ను కేంద్రపాలితం చేయాలా అని చెప్పని చర్చలు చేస్తున్నట్టు ఒక తరుణంలో మీరు కూడా కొట్లాడింది అధ్యక్ష, నాకు బాగా గుర్తు. మిమ్మల్ని స్ఫూర్తి తీసుకొని మేము కూడా కొట్లాడి కేసీఆర్ గారి నాయకత్వంలో మేము కూడా we fought against Hyderabad తో తెలంగాణ యూనియన్ టెరిటరీ అని చెప్పని కొట్లాడినాం. ఇవాళ భయం కలుగుతుంది హైదరాబాద్ యూనిట్ డ్యూటీ చేస్తారట అని చెప్పని. సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి, పేపర్లలో వార్తలు వస్తున్నాయి, టీవీలలో వార్తలు వస్తున్నాయి. ఈ రెండు వేల కిలోమీటర్లు చేయటం వెనుక హైదరాబాద్ను యూనియన్ టెరిటరీగా మార్చివేయటంలో ఒక సానుకూలమైనటువంటి ఒక ఫెసిలిటేషన్ జరుగుతుందా అనే అనుమానం కలుగుతుంది. ప్రభుత్వం దయచేసి దానికి సమాధానం చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాను. That means you are you are scuttling the entire మెడబట్టి పిసికినట్టు తెలంగాణ. హైదరాబాద్ను కనుక మీరు యూటీ చేసి కేంద్ర ప్రభుత్వ పరిధిలో తీసుకపోతే తెలంగాణ ప్రజల నోట్లో మన్ను కొట్టినట్టు శంకరన్న, మొత్తం ప్రజలందరికీ కూడా ఇబ్బంది జరుగుతుంది. ఇది ఇక్కడి నుంచే మనమంతా బతుకుతాం. పెన్షన్లు రావాలన్నా, రైతు బంధు రావాలన్నా, రైతు అన్ని రకాల అభివృద్ధి పథకాలు జరగాలంటే హైదరాబాద్ మనది కావాలి. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం కొట్టివేయాలనే ప్రయత్నం జరుగుతుందని చెప్పని చర్చలు వస్తున్న నేపథ్యంలో దీన్ని ఒక విస్తృతమైనటువంటి ఒక రీతిలో దీన్ని పెనట్రేట్ చేస్తున్నప్పుడు భయం కలుగుతుంది. దానికి కూడా సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. హైదరాబాద్ను ఆ రోజు ఉన్నటువంటి ఒక ఉమ్మడి ఆంధ్ర పాలక వర్గం హైదరాబాద్ను కేంద్రపాలితం చేయాలా అని చెప్పని చర్చలు చేస్తున్నట్టు ఒక తరుణంలో మీరు కూడా కొట్లాడింది అధ్యక్ష, నాకు బాగా గుర్తు. మిమ్మల్ని స్ఫూర్తి తీసుకొని మేము కూడా కొట్లాడి కేసీఆర్ గారి నాయకత్వంలో మేము కూడా we fought against Hyderabad తో తెలంగాణ యూనియన్ టెరిటరీ అని చెప్పని.